జరగాలమ్మా, జరగాలి, నిలబడదు, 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 జరుగుతున్నారమ్మా. జరగాలి, జరగాలి.
స్వామి.
జరగాలి అమ్మమ్మ, రావాలి మీరు.
జరగాలి.
మీరు రావాలి, ఆ నిలబడితే జరగాలి.
రిపోర్టర్ గారు, భక్తులకు ఇబ్బంది అవుతుంది.
రావాలి, రావాలి తల్లి, రావాలి, రావాలమ్మా, రావాలి సార్, రావాలి సార్, రావాలి సార్, ముందు జరగాలి.
సహకరించినటువంటి పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆలయంలో ఉన్న సిబ్బందికి, ఆలయ సిబ్బందికి కూడా, ఆచారులకు అందరికి కూడా, అందరినీ చక్కగా నడుపుకుంటూ దర్శనానికి పొందినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
33 కోట్ల దేవతలతోని స్వామివారు భూలోకంలో అందరికీ దర్శనం ఇచ్చినటువంటి రోజు. దాన్ని మూకాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి 33 కోట్ల దేవతలు అంటే, 33 కోట్ల దేవతలు అంటే ఒక గణం అన్నట్టు, ఒక గణం సంబంధించిన వాళ్ళు అన్నట్టు. అట్లా 33 కోట్ల దేవతలతో స్వామి భూలోకంలోకి వచ్చి ఇక్కడ ఆ మూకాసురుడు రాక్షసు సంహరించి మరి అందరికి కూడా దర్శనం ఇచ్చినటువంటి రోజు ముక్కోటి ఏకాదశి. కాబట్టి అదొక పేరుంది. తర్వాత వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు పాలసముద్రంలో శయనించి ఉన్న తర్వాత ఆయన లేచినప్పుడు ఉత్తర ద్వారమే చూస్తాడట. అందుకనే ఉత్తర ద్వారంకి ఆయన అత్యంత ప్రీతి. కాబట్టి ఆ ముక్కోటి రోజున, వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే ఉత్తర ద్వారం కూడా దర్శనం చేసుకుంటారో వారికి పునర్జన్మ న విద్యతే, అంటే మళ్ళీ జన్మ ఉండదు, అంటే మోక్షం కలుగుతుంది అనేటువంటి విశ్వాసం. కాబట్టి మన నారాయణ మించిన దైవం లేదు, అతన్ని మించిన దేవుడు లేడు. కాబట్టి ఆయన చాలా విశేషం. స్వామివారి దర్శనం చేసుకోవడం ముక్కోటి రోజు చాలా విశేషం. అందుకని ఇంత జనం కూడా మా దేవాలయంలో రావడం చాలా విశేషం. ఇప్పటిదాకా కూడా మేము చాలా ఇక్కడ రోడ్డు దాకా కూడా వెళ్ళిపోయింది లైన్, ఇక్కడ బొడ్రాయి దాకా కూడా వెళ్ళిపోయింది. ఆ సార్లు అందరూ కూడా, మన ఈవో గారు, తర్వాత రాజేంద్ర రెడ్డి గారు, తర్వాత యాదగిరి గారు, అందరూ కూడా దగ్గరుండి అన్నీ కూడా చూసుకొని అన్నీ కూడా ఈ లైన్ను మెయింటైన్ చేసి ఇప్పటి వరకు కూడా పబ్లిక్ నడుస్తూ ఉంది. చాలా విశేషం. ఇట్లా ఇట్లా ఇంకా మా దేవాలయం ఇంకా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మరి మేము ప్రచారం ఆ విధంగా చేసాము. స్వామివారి మహత్తు కూడా అట్లా ఉంది కాబట్టి తప్పకుండా ఇంకా ఇంకా ముందు రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ భక్తులు దర్శించుకుంటారు. ఎక్కువ కార్యక్రమాలు కూడా ఇప్పటికే కళ్యాణము అన్నీ కూడా జరుగుతున్నాయి. కళ్యాణాలు, మాస కళ్యాణాలు, ఎవరైతే కోరుకున్నప్పుడు కళ్యాణం చేయటం, తర్వాత వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసంలో నెల రోజులు, తర్వాత మార్గశిర మాస ధనుర్మాస ఉత్సవాలు, ఇవన్నీ కూడా విశేషంగా మన దేవాలయం జరుగుతాయి. ఎప్పుడూ మాకు ఖాళీ ఉండదండి, ప్రతిరోజు ఏదో పని చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇట్లాంటి విశేషమైన అరుదు. మన హైదరాబాద్లో మన ఇక్కడ ఉండేటువంటి ఈ దేవాలయం చాలా ప్రాచీనమై ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుందని మా విశ్వాసం. స్వామివారి ఆశీస్సులు కూడా అలా ఉన్నాయి.
రైట్.